గుడివాడ అనగానే ఠక్కున గుర్తొచ్చేవి గుంతల రోడ్లే. ఏళ్లు గడుస్తున్నా రహదారుల దుస్థితి ఏమాత్రం మారడం లేదు. ఇప్పటికే దారి పొడవునా గుంతలే దర్శనమిస్తాయి. దీనికి బోనస్గా గోతులపై కంకర తేలి ఎగిసిపడే దుమ్ము. ఆ రోడ్డులో ప్రయాణిస్తే కూసాలు కదిలిపోతాయి. మనుషులే కాదు వాహనాలు సైతం గుల్లా అవ్వాల్సిందే. నియోజకవర్గానికి 4 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న కొడాలి నానికి మాత్రం రోడ్లపై గుంతలు కనిపించడం లేదు. నిత్యం ప్రమాదాలు జరుగుతున్నా ఏమీ పట్టనట్లే వ్యవహరిస్తున్నారు.
అడుగడుగునా గుంతలు, కంకర తేలిన రోడ్లు. ఇది కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలోని రహదారుల దుస్థితి. దుమ్ము ధూళి ఎగిసిపడుతూ ఎదురుగా వచ్చే వాహనం కూడా కనపడక వాహనదారులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. నిత్యం వేల మంది వివిధ ప్రాంతాల నుంచి గుడివాడకు రాకపోకలు సాగిస్తుంటారు. కీలకమైన రోడ్లు మరమ్మతులకు నోచుకోక పూర్తిగా దెబ్బతిన్నాయి. ప్రధాన రహదారైన గుడివాడ, కంకిపాడు మాత్రమే కాదు, అంతర్గత రోడ్లు సైతం అధ్వానంగా మారాయి. గుడ్లవల్లేరు, నందివాడ, గుడివాడ రూరల్ మండలాల్లోని మల్లయ్యపాలెం, పెంజెండ్ర, మోటూరు, చిత్రం, నందిపాడు, తుమ్మలపల్లి, రామాపురం, ఐనంపూడి, జొన్నపాడు, విన్నకోట గ్రామాల్లో రోడ్లు ప్రయాణికులకు చుక్కలు చూపిస్తున్నాయి. కంకిపాడు గుడివాడ మార్గం, గుడివాడ బైపాస్ రోడ్లు దారుణంగా దెబ్బతినడంతో ప్రమాదాలు నిత్యకృత్యమయ్యాయి. వలివర్తి, లింగవరం, పోలుగూడు, జనార్దనపురం, తుమ్మలపల్లి, రామాపురం రోడ్లు గుంతలమయంగా మారాయి. ఈ రోడ్డులో రావాలంటేనే జనం హడలిపోతున్నారు. లారీలు, ఆటోలు తరచూ రిపేర్ అవుతున్నాయని డ్రైవర్లు చెబుతున్నారు. రోడ్ల పరిస్థితిపై ఇప్పటికే జనం నుంచి తీవ్ర వ్యతిరేకత ఉందని గమనించి కొన్ని రోజుల కిందట హడావిడిగా పనులు ప్రారంభించారు. ఎడాపెడా రోడ్లు తవ్వి వదిలేశారు. దీంతో సమస్యలు రెట్టింపయ్యాయి. రోడ్లపై దుమ్ము ఇళ్లలోకి వెళ్లడంతో అనారోగ్యం బారిన పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది గుడివాడ బండిబిల్ రోడ్డు బైపాస్ ఇది. మా ఇల్లు ఇప్పుడు ఈ రెండిళ్ళు దాటినాకండి, మా షాపు ఈ రెండిళ్ళు దాటినాక ఈ రోడ్డు మీద ఉన్న దుమ్మంతా వచ్చి మా బైకుల మీద, ఇంట్లో సామాన్లు మొత్తం దుమ్మేనండి. మామూలుగా మనం వేసుకునే బట్టలు, ఒంటి బట్టల మీద కూడా దుమ్ము. మన మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇస్తే ఏం చేశారంటే, మేము మాట్లాడతాం, ఈ రోడ్డు ఏమో హైవే పడుతుంది, ఈ లోపు మేము చిప్స్ వేస్తామని మొన్న తీసుకుని వచ్చి చిప్స్ వేశారు. అయినా అసలు దుమ్ము మట్టికి ఏం ఆగట్లా. ఆ దుమ్ము మట్టికి మామూలే. దాని మూలంగా మాకు దగ్గులు, జలుబు, అట్లాంటి రోగాలు, అట్లాంటి చిన్నపిల్లలకి ఏమో ఎలర్జీ వచ్చి దురదలు అట్టండి వస్తున్నాయండి.
బాగా గోతులు పడిపోయి బాగా దుమ్ము లేచిపోతుంది. ఒక బండి, ఒక లారీ కానీ ఒక బస్సు కానీ వస్తే ఇక్కడ దుమ్ముకి ఆగలేకపోతున్నాము. ఈ దుమ్ము మన నోట్లోకి వెళ్ళి ఊపిరితిత్తులు ఆడక దగ్గు ఆయాసాలు అన్నీ వస్తున్నాయండి.
బాగా దారుణంగా ఉన్నాయి అన్న, బాగా గుంటలు, బాగా ఒళ్ళంతా కదిలిపోతుందండి. రిపేర్లు బాగా వస్తున్నాయి.
రహదారుల నిర్మాణంపై ప్రశ్నిస్తే పాలకుల నుంచి సమాధానం రావడం లేదు. రోడ్లు బాగు చేయాలని ఎన్నిసార్లు కోరినా ఫలితం లేదంటున్నారు స్థానికులు. ఎమ్మెల్యే కొడాలి నాని నియోజకవర్గ అభివృద్ధిని గాలికొదిలేసి విపక్షాలను తిట్టడమే పనిగా పెట్టుకున్నారని మండిపడుతున్నారు.
దుమ్ము బాగా వస్తుందండి. ఇక్కడ పిల్లలు ఉండలేకపోతున్నారు. భోజనంలో తాగే నీటిలో బాగా దుమ్ము పట్టేస్తుంది.
మన బంటుమిల్లి బైపాస్ రోడ్లో ఈ రకంగా విపరీతంగా గోతులు పడిపోయి ఆ గోతుల్లో డస్ట్ పోయడం వల్ల విపరీతంగా దుమ్ము రేగిపోయి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఊపిరితిత్తు లంగ్స్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పి మనం స్థానిక నాయకులు అయినటువంటి శశిభూషణ్ రావు గారికి మనం తెలియజేయడం జరిగింది. ఆయన ఏం చేశారంటే మళ్ళీ తీసుకొచ్చి అదే గోతుల్లో ఆ డస్ట్ పోయడం జరిగింది. ఆ డస్ట్ పోయడం వల్ల ఏమవుతుందంటే ఆ డస్ట్ విపరీతంగా మళ్ళీ ఇంకా మా సమస్య ఏంటంటే చెప్పుకోవడం వల్ల మళ్ళీ విపరీతంగా పెరిగిపోవడం అనేది జరిగిందనమాట. మా సమస్యను పరిష్కరించండి. మేము విపరీతమైన ముందు ఆరోగ్యాలు బాగోపోతే మేమేం చేస్తాం ఇక్కడ ఉండి గుడివాడలో? ఇప్పుడు మాకు చిన్నప్పటి నుంచి నాని గారు తప్పితే ఇంకా వేరే వ్యక్తి తెలియదు. మాకు ఓట్లు వచ్చినప్పటి నుంచి వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నానిగారికే వేసి ఉంటారు ఓట్లు. అర్థమవుతుందా? మేము ఇంతవరకు నాకు తెలిసి ఊహ వచ్చినప్పటి నుంచి ఆయన ఏం అడగలా నేను. మేము అనేది ఏంటంటే మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ముందల మా పిల్లలు పసిపిల్లలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మా సమస్యను పరిష్కరించండి అని చెప్పి మేము మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
గుడివాడ నియోజకవర్గం రాజకీయ చైతన్యానికి ప్రతీక. పచ్చని పొలాలు, విద్యాలయాలకు నెలవైన ప్రాంతాన్ని జూదశాలగా మార్చేశారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. కాబట్టి ఈసారి ఎన్నికల్లో మార్పు కోరుకుంటున్నట్లు ప్రజలు చెబుతున్నారు.